నమస్తే, welcome to Uday news. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. కౌంటింగ్ విధుల్లో పాల్గొనే సిబ్బందికి రెండు విడతలుగా శిక్షణ కార్యక్రమం, పలు సూచనలు చేసిన జిల్లా కలెక్టర్ మరియు ఎన్నికల అధికారి దినేష్ కుమార్. ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ్ సుమిత్ సునీల్ ఆదేశాల మేరకు కొనసాగుతున్న కార్డన్ సెర్చ్, సరైన ధ్రువపత్రాలు లేని వాహనాలు జప్తు చేస్తున్న పోలీసులు. ఉదయ్ న్యూస్ కథనానికి వెంటనే స్పందించిన కొమరోలు ఎస్ఐ మధుసూదన్ రావు రేకుల షెడ్డు మూసివేసి అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేసిన వైనం. తాతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన దివ్యాంగుడు జయరామరెడ్డికి ట్రైసైకిల్ అందజేసిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు మరియు సభ్యులు. స్వాతంత్ర సమరయోధులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు మనవడు గోపాలకృష్ణ అనారోగ్య కారణంగా మృతి చెందారు. హైదరాబాద్లోని ఓ ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతూ ఆదివారం అర్ధరాత్రి తుది శ్వాస విడిచారు. తెలుగు రాష్ట్రాలకు తొలి ముఖ్యమంత్రిగా తనదైన శైలిలో ముద్ర వేసుకున్న ప్రకాశం పంతులకు మనవడు టంగుటూరి గోపాలకృష్ణ వీరి ఆకస్మిక మృతి పట్ల పలువురు ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులురెడ్డి టంగుటూరి గోపాలకృష్ణ మరణ వార్త తనను ఎంతగానో కలిచివేసిందని, ఆయన లేకపోవడం వారి కుటుంబానికి తీరని లోటు అని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. దర్శి డీఎస్పీ అశోక్ వర్ధన్ ఆదేశాల మేరకు దొనకొండ ఎస్ఐ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో దొనకొండ మండలంలోని పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్లు నిర్వహించారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని పలు ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్లు నిర్వహించి నో పార్కింగ్ ప్లేస్లో నిలిచిన ఆటోలు మరియు ద్విచక్ర వాహనాలు సీజ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ సంపత్ కుమార్ మాట్లాడుతూ ఎన్నికల కౌంటింగ్ సమయంలో అల్లర్లు సృష్టిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ఇళ్లలో మారణాయుధాలు కలిగి ఉండడం చట్టవిరుద్ధమని ప్రజలను హెచ్చరించారు. పలువురిని ఆటో స్టాండ్లో లేకుండా విడిగా ఉంటూ నో పార్కింగ్ ప్లేస్లో ఆపి ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తున్నారని హెచ్చరించారు. దొనకొండ పరిధిలోని పలు ప్రాంతాల్లో ఇప్పటికే కార్డన్ సెర్చ్లు నిర్వహించామని, ఓట్ల లెక్కింపు సందర్భంగా విజయోత్సవాలు చేసుకోవడం నిషేధమని, నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని, అంతేకాకుండా ఎటువంటి అనుమతి పత్రాలు లేని ద్విచక్ర వాహనాలు సీజ్ చేయడం జరిగిందని, సంబంధిత పత్రాలను చూపించినట్లయితే వారికి వాహనాలు ఇవ్వడం జరుగుతుందని, లేని పక్షంలో కేసు నమోదు చేస్తామని అన్నారు.
అవును, ఎందుకు బండి పెట్టి పార్కింగ్ ఇలా? ఇదేం పార్కింగ్ ప్లేసా? మరి ఎందుకు పెట్టా? సమాజ ప్లేస్ పార్కింగ్ పెడితే వెయ్యి రూపాయలు కట్టాల్సింది నీకు దొంగ లేదా?
ప్రకాశం జిల్లా కొమరోలులో ఉదయ్ న్యూస్ కు భారీ స్పందన లభించింది. వార్త ప్రసారమైన పన్నెండు గంటల్లోపే పరిష్కారం లభించింది. కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో అసాంఘిక కార్యక్రమాలు చెక్పోస్టు కోసం ఏర్పాటు చేసిన ఒక రేకుల షెడ్లో జరుగుతున్నాయని వార్త ఆదివారం రాత్రి ప్రసారమైన విషయం తెలిసిందే. ఈ వార్తకు కొమరోలు మండలంలో భారీ స్పందన లభించింది. వార్తకు స్పందించిన కొమరోలు సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు ఈరోజు ఉదయం తొమ్మిది గంటల సమయంలో రేకుల షెడ్డు స్టేషన్కు తరలించే ప్రయత్నం చేయగా దానికి అడుగున కాంక్రీట్ వేసి ఉండడంతో అది రాకపోవడంతో పోలీస్ సిబ్బంది చేత ఆ రేకుల షెడ్డుకు తాళం వేయించడంతో పాటు ఒకవేళ తాళం పగలగొట్టినా డోర్ రాకుండా రీబోల్ట్లు అనేక చోట్ల బిగించి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయించారు. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డుకట్ట వేశారు. కొమరోలు మండలంలో ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నా తమకు సమాచారాన్ని ఇస్తే వాటిపై తక్షణమే చర్యలు తీసుకుంటామని సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావు తెలిపారు. ఈ సందర్భంగా మండల ప్రజలు వార్తను ప్రసారం చేసిన markapurumudaynews వారికి వెంటనే స్పందించిన సబ్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ రావుకు అభినందనలు తెలియజేశారు. ఓట్ల లెక్కింపు విధానంపై స్పష్టమైన అవగాహన కలిగి ఉండడం ద్వారానే ఈ ప్రక్రియను ఎలాంటి లోపాలు లేకుండా నిర్వహించగలుగుతామని జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి ఎస్ దినేష్ కుమార్ తెలిపారు. ప్రకాశం జిల్లా ఒంగోలు పట్టణంలో గల ప్రకాశం భవనంలోని స్పందన హాల్లో కౌంటింగ్ విధుల్లో పాల్గొనే సిబ్బందికి రెండు విడతలుగా శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎన్నికల అధికారి ఎస్ దినేష్ కుమార్ పాల్గొని పలు సూచనలు చేశారు. ఏ ఏ అంశాలను పరిశీలించాల్సి ఉంటుంది, లెక్కింపు ప్రక్రియను పారదర్శకంగా ఏ విధంగా నిర్వహించాల్సి ఉంటుందనే విషయాలపై అధికారులకు సిబ్బందికి ఆయన అవగాహన కల్పించారు. ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు అత్యంత కీలకమని, ఈ విషయంలో ఎలాంటి పొరపాట్లకు ఆస్కారం లేకుండా చూసుకోవాల్సి ఉంటుందని కలెక్టర్ స్పష్టం చేశారు. పోస్టల్ బ్యాలెట్లను ఏ విధంగా ఓపెన్ చేయాలో, నిర్దిష్టంగా ఒక అభ్యర్థికి ఓటరు టిక్ పెట్టడంలో అస్పష్టతను ఏ విధంగా నిర్ధారించి వాటిని చెల్లని ఓట్లుగా పరిగణించాలో, ఓటరు పరోక్షంగా తన గుర్తింపును ఏ విధంగా వెల్లడించే అవకాశం ఉన్నదో, ఆయా విషయాలను ఏజెంట్ల దృష్టికి ఏ విధంగా తీసుకెళ్లాలో కలెక్టర్ ఈ సందర్భంగా వివరించారు. ఇలాంటి అంశాలపై స్పష్టమైన అవగాహన కల్పించడానికి ఈ శిక్షణ కార్యక్రమాలు చేపట్టామని ఆయన తెలిపారు. ఓటింగ్ ప్రక్రియను విజయవంతంగా అధికార యంత్రాంగం పూర్తి చేసిందని, కౌంటింగ్ కార్యక్రమాన్ని కూడా అదేవిధంగా నిర్వహించి ఈ మొత్తం ఎన్నికల ప్రక్రియను విజయవంతంగా పారదర్శకంగా పూర్తి చేయడంలో ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతను నిర్వహించాలని కలెక్టర్ దిశానిర్దేశం చేశారు. కార్యక్రమంలో డిఆర్ఓ శ్రీమతి ఆర్ శ్రీలత, ఏఆర్ఓలు, సూపర్వైజర్లు, మైక్రో అబ్జర్వర్లు, అసిస్టెంట్లు తదితర అధికారులు పాల్గొన్నారు.
కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది పోలింగ్ ప్రాసెస్లో. But this is the most important and very critical. So all the stakeholders, right from political parties, then వాళ్ళ candidates, then election commission, district administrations and even ప్రజలు, ఓటర్స్ ఎవరెవరు ఓటు వేసినా వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఇది. సో దీంట్లో ఇంతమంది ఇన్వాల్వ్ చేసి everyone is also I mean watching hour to hour, second to second ఏం జరుగుతుంది అని చూసిన ఒక నేపథ్యంలో మనం ఈ ఎంటైర్ ప్రాసెస్లో అందరూ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటాము, I mean the fourth జూన్కి. So దానికి మీ అందరూ కూడా సిద్ధపడి ఉండాలి. And you should also make sure your training is thorough. అంటే దీంట్లో టెక్నికల్గా చూసిన విషయాలు, అంటే ఒక పోల్ కండక్ట్ చేయాలంటే దాంట్లో దాదాపుగా ఇరవై ముప్పై పారామీటర్స్ మనం చూడాలి. ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఆర్ అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్గా చూసిన పరిస్థితిలో ఈ counting process is very simple and straight. So and especially postal ballot, ఇక్కడ చాలా మంది M P D Os we have kept especially for parliament constituencies కి ఉంటున్న postals almost most of them are M P D Os. So M P D Os అందరూ కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ చాలా వరకు చేసి ఉంటారు. You know how your be must be must have been an R O, returning officers in all the local body elections. So ఈ physical ballot boxes and ballot పేపర్లో చేసిన సేమ్ పద్ధతి మనం ఈ పోస్టల్ బ్యాలెట్లో చేయడానికి ఉన్నాం. ఒకే ఒక డిఫరెన్స్ అంటే మనకు కూడా number of candidates especially for పార్లమెంట్కి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు. So twenty five plus one, so around twenty six కదా, ఆ twenty four plus one, so twenty five plus one, so ఇరవై ఆరు మందికి ఉంటున్న పోస్టల్ బ్యాలెట్. ఇది పోస్టల్ బ్యాలెట్ ఇంకా పెద్దదిగా ఉంటుంది మామూలుగా మీరు చూసినది కంటే. సో ఈ థర్టీన్ బి అంటే B cover and A cover ఇప్పుడే చెప్పారు. ఈ బి కవర్ మనం తీసుకున్నప్పుడు అది ఫస్ట్ బండ్లింగ్ చేసుకొని అది మీ టేబుల్కి వస్తుంది. మీరు ప్రీ కౌంటింగ్ ముందు చెక్ చేయాల్సిన విషయాలు ఏమేమి ఉన్నాయి, కవర్ కవర్ బి ఓపెన్ చేసేసి your thirteen A declaration and your cover A ఈ రెండు తీసుకొని ఏమేమి వెరిఫై చేయాలని చెప్పారు. These are very simple. మీరు ఇవాళ మీకు కూడా కొన్ని డెమో కోసం కొన్ని పెట్టడం జరిగింది. సో మీరు కూడా కొంచెం స్వయంగా చూడండి. సెకండ్ ట్రైనింగ్ మీ మీ హాల్స్లో మీ టేబుల్స్ తెలియదు, బట్ ఏ కాన్స్టిట్యున్సీలో ఏ హాల్స్లో మీరు కూర్చుంటారో ఆ హాల్స్లో మీ సీట్లో కూర్చోబెట్టేసి ఒక డెమో చేస్తాము. సో మీ అందరు కూడా ఒక fifty to twenty dummy ballots ఇస్తాం. కవర్ ఏ, కవర్ బి అన్ని కూడా ప్రిపేర్ చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అది ఎట్లా కట్ చేయాలి, ఎందుకంటే ఈసారి మనకి ఇచ్చిన కవర్స్ అన్ని కూడా చిన్న కవర్స్గా ఉంటుంది, బట్ బ్యాలెట్ పేపర్ చాలా పెద్దదిగా ఉంటుంది. సో అది కట్ చేసినప్పుడు we should not cut our ballots. So అది ఎట్లా జాగ్రత్తగా ఓపెన్ చేయాలి, ఈ లోపల ఉన్న డిక్లరేషన్స్ అండ్ కవర్ ఏని ఎట్లా బయటికి తీయాలి, ఈ కవర్ ఏ మళ్ళీ ఎట్లా కట్ చేసేసి ఓపెన్ చేయాలి సెకండ్ యాక్చువల్ కౌంటింగ్ లో, ఇదన్నీ కూడా మీకు హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది టిక్ చేస్తారు, కొంతమంది క్రాస్ చేస్తారు, కొంతమంది డాష్ పెడతారు, కొంతమంది హీల్ పుట్ సర్కిల్, ఇట్లా వాళ్ళకి ఎట్లా చేయాలని ఆల్రెడీ మనం పెట్టాం, ఎక్కడ టిక్ చేయాలి అని మనం ఫ్లెక్సీస్ ఒకటి పెట్టడం జరిగింది. బట్ ఎంత చేస్తే కూడా ఆ టైంలో వాళ్ళు ఎట్లా చేసి ఉంటారో మనకు తెలియదు. సో ఇక్కడ application of our common sense ఉంటుంది, అంటే ఇంటెన్షన్ ఆఫ్ the elector ఏముంటుంది అని మీరు ఆ పోస్టల్ బ్యాలెట్ వీళ్ళు టిక్ చేసినది చూసిన వెంటనే మీకు కనపడాలి. What is his intention in handling this particular ballot, ఎవరిని చూజ్ చేయడానికి ట్రై చేశారు, ఆ ఇంటెన్షన్ మీరు చూడాలి. That is your common sense, that cannot be done mechanical. So దానికోసమే ఈ ట్రైనింగ్. దీంట్లో ఏదైనా సందేహం ఉంటే మీరు అడగవచ్చు. వన్ మోర్ ఫండమెంటల్ ఐటమ్స్, ఎప్పుడు ఒక బ్యాలెట్ పేపరు ఇన్వాలిడ్ అవుతుంది అంటే ముఖ్యంగా ఒకటి సీక్రసీ ఆఫ్ ఓటింగ్. ఎవరు ఓటర్ని ఈ హ్యాండ్ రైటింగ్ కానీ, ఎనీ కైండ్ ఆఫ్ మార్క్స్ కానీ, ఎనీ నంబర్స్ కానీ, ఐడెంటిటీస్ కానీ, ఐడెంటిటీ మార్క్స్ ఏదైనా పెట్టి ఉంటే then it is invalid vote. ఎంత ట్రై చేస్తే కూడా we not able to identify ఎవరు ఓటేసారు తెలియట్లా. ఒక లైన్ తీసారు, ఫిఫ్టీ పర్సెంట్ ఒక బాక్స్ లో ఉంది, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ ఎగ్జాక్ట్ గా ఇంకో బాక్స్ లో ఉంది. అప్పుడు ఎవరిని మనం చేయడానికి వీల్లేదు. బట్ వెరీ ఇంట్రెస్టింగ్, ఈవీఎం లో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, మీరు బటన్ నొక్కితే ఆటోమేటిక్గా చెప్పేస్తుంది, నెంబర్ నోట్ చేసుకొని క్లోజ్ చేయడం. అక్కడ అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఏమీ లేదు, it's very mechanical process. But here application of mind ఉంటుంది. దానికోసమే ఆ టేబుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా gazetted officials, including assistants, supervisors and senior micro observers and one A R O in every table. And finally ఏది ఇన్వాలిడ్ చేస్తున్నారో మీకు డౌట్ఫుల్, because మీరు మాత్రం కాదు, you are to you have to show to the agents. So దీనిలో మీరు మీ మైండ్ అప్లై చేయాలి, at the same time you should be able to convince your agents. This is important. So మీరు టేబుల్లో కూర్చున్నప్పుడు మీ ఏజెంట్స్ ఎవరు అని ఫస్ట్ మీరు ఐడెంటిఫై చేసుకోండి, వాళ్ళతో కరెక్ట్గా కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేసుకోండి. మీ టేబుల్లో కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇండిపెండెంట్.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back. ఎన్నికల కౌంటింగ్ జరగనున్న నేపథ్యంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ ఘర్షణలకు పాల్పడితే కఠినమైన చర్యలు తప్పవని సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు హెచ్చరించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని రేడియో స్టేషన్ సమీపంలోని ఏరియాలో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ దగ్గర పడుతున్న నేపథ్యంలో పోలీసులు తెల్లవారుజామున మార్కాపురం డీఎస్పీ బాలసుందర్రావు పర్యవేక్షణలో సిఐ ఆవుల వెంకటేశ్వర్లు, ఎస్ఐ రెహమాన్ సిబ్బంది కార్డన్ సెర్చ్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఉన్నతాధికారుల ఆదేశాలతో ఒక్కసారిగా ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. సరైన పత్రాలు లేని పదమూడు వాహనాలను పట్టుకోవడంతో పాటు అనుమానాస్పద ప్రాంతాల్లో క్షుణ్ణంగా పరిశీలించారు. ఫలితాల అనంతరం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా గంజాయి, మారణాయుధాలు, పెట్రోల్, డీజిల్ బాణసంచాలపై ప్రత్యేకంగా జల్లెడ పట్టారు. అనుమానాస్పద వ్యక్తుల కదలికల గురించి రికార్డులు సక్రమంగా లేని వాహనాలు, అసాంఘిక కార్యక్రమాల నియంత్రణకు ప్రతి ఇంటి పరిసరాలను విస్తృతంగా తనిఖీ చేశారు. అనుమానాస్పద వ్యక్తులను పరిశీలించి వారు ఎవరి ఇంటికి వచ్చింది, ఏ పని మీద వచ్చారు అన్న విషయాలు ఆరా తీశారు. అనంతరం స్థానికులతో కౌంటింగ్ ఫలితాల అనంతరం ఎలాంటి ఘర్షణలకు దిగవద్దని, శాంతి భద్రతలకు ఆటంకం కలిగిస్తే చర్యలు తీసుకుని రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆవుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పట్టణ పరిధిలో విస్తృతంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని, ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులకు ఆశ్రయం కల్పిస్తే కేసులు నమోదు చేస్తామని, వాహనాలకు పత్రాలు తప్పనిసరి అని, పత్రాలు లేని వాహనాలు సీజ్ చేస్తామని, ఎక్కడైనా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటే స్థానికులు సమాచారం అందించాలన్నారు. గార్డెన్ సెర్చ్లో పట్టుబడ్డ వాహనాలు, వాహనాల యజమానులు వారి వారి వాహన పత్రాలను తీసుకువస్తే పరిశీలించిన అనంతరం విడుదల చేస్తామన్నారు. ఈ తనిఖీల్లో పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మరి ఎవరుంటారు ఇక్కడ? పెద్దామా?
ఈ బళ్ళు ఎవరి అమ్మా? ఊరికి వెళ్ళారు.
నడవలేని స్థితిలో ఇబ్బందులు పడుతున్న వికలాంగుడికి నూతన మూడు చక్రాల బండిని అందించి దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు తమ సేవా గుణాన్ని చాటుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని తాతిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన జయరామిరెడ్డి నడవలేని పరిస్థితిలో మూడు చక్రాల సైకిల్ కూడా లేని ఆర్థిక ఇబ్బందుల్లో ఉండడం గమనించిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ వారు ఆయనకు అండగా నిలిచారు. దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు ఒక నూతన మూడు చక్రాల బండి అతని ఇంటి వద్దకు తీసుకువచ్చి అందజేశారు. చాలా సంవత్సరాలుగా జయరామిరెడ్డి మూడు చక్రాల బండి కూడా లేక ఇతరులపై ఆధారపడేవాడని గ్రామస్తులు తమ దృష్టికి ఈ విషయాన్ని తీసుకురాగా ఆయనకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఈరోజు మూడు చక్రాల సైకిల్ అతనికి అందజేయడం జరిగిందని దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లకు శరత్ బాబు తెలిపారు. మండలంలో అనేక సేవా కార్యక్రమాలు చేశామని, ఇంకా మండలంలోని చుట్టుపక్కల గానీ ఎక్కడైనా ఆర్థిక ఇబ్బందులతో ఇతర సమస్యలతో బాధపడుతూ ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, తమ వంతు బాధ్యతగా వారిని ఆదుకుంటామని సందర్భంగా తెలిపారు. వికలాంగుడు జయరాం రెడ్డి కుటుంబ సభ్యులు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ నాయుడు, సెక్రటరీ కార్మంచి చిన్నవీరయ్య, కామూరి శివరామరెడ్డి, రవికుమార్, కిషోర్ కుమార్, వెంకట సుబ్బయ్య గ్రామస్తులు పాల్గొన్నారు.
కట్ చేయి. ఆ. ఎవర్రా? దా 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 పోనీ.
బ్రేక్ వదిలు, బ్రేక్ వదిలి పోనీ, బ్రేక్ వదిలు, ఊరికట చిన్నగా బ్రేక్ వదిలి ముందుకు పోని బా. వదిలే, అది పట్టుకో.
ముందు ముందు చూడు, ముందు చూడు నువ్వు. తినిపి కోరిక తీరింది చిన్నయ్య అన్న పాపం అల్లాడు పాపం. పెట్టండి భాష, పెట్టండి భాష అని చెప్పావు. చెప్పు.
దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ నాకు ట్రైసైకిల్ అన్నలు సాయం చేసినారు. వాళ్ళకు వాళ్ళ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజర్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో తాతిరెడ్డిపల్లె గ్రామానికి చెందిన అన్న జయరాం రెడ్డి గారికి.
ఎర్రగొండపాలెంలోని మిల్లంపల్లి వేణుగోపాల స్వామి తిరునాళ్లు మహోత్సవం ఘనంగా నిర్వహించారు. వేద మంత్రాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి అంగరంగ వైభవంగా తిరునాళ్ల వేడుకల్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే భక్తులచే భజనలు చేయడం, కోలాటాలు ఆడడం చూస్తూనే ఉంటాం. అలాగే ఆలయ కమిటీ వారు ఇక్కడి భక్తులు నేర్చుకున్న కోలాటాన్ని ఏర్పాటు చేశారు. ఈ కోలాటంలో పాల్గొన్న బృందం పాటలు పాడుతూ స్వామివారిని స్తుతిస్తూ కోలాటం ఆడారు. ఈ కోలాటాన్ని భక్తులు ఎంతో ఆసక్తిగా తిలకించారు. తిరునాళ్లు జరిగే అనేక ప్రాంతాల్లో మహిళలు కోలాటాలు ఆడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం చూస్తూనే ఉంటాం. అయితే పట్టణంలోని తూర్పు బజారుకు చెందిన కొందరు ఆడపిల్లలను కలుపుకొని కోలాటం నేర్చుకుని వేణుగోపాల స్వామి గరుడ సేవ కార్యక్రమం సందర్భంగా ప్రదర్శించారు. కోలాటాన్ని చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఎంతో ఆసక్తిగా తిలకించారు. కోలాటం ఆడే బృందం వారు పలు ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వారికంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకున్నారు.
కాలువలో మురికి నీరు నిల్వ ఉండడంతో పాటు ఆ నీటిలో పందులు, కుక్కలు, కోళ్లు వంటి జీవాలు తిరగడంతో ఆ నీళ్ల దుర్వాసనకు ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడు మండలం మేజర్ పంచాయతీ అయిన కురిచేడు వీధులలో సైడ్ కాలువలు లేక మురికి నీరు నిల్వ ఉండడంతో ఆ మురికి నీళ్లలో పందులు, కుక్కలు తిరగడంతో పాటు మురికి నీరు నిలవడంతో దోమలు పేరుకుపోయి విపరీతమైన దోమపోటుతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ప్రధానంగా కురిచేడు మంచినీటి బావి దగ్గర ఉన్న కాలువలో మురికి నీరు పేరుకుపోవడంతో స్థానికులు తీవ్ర అసౌకర్యానికి లోనవుతున్నారు. దీని విషయమై పలుమార్లు అధికారుల దృష్టికి స్థానిక ప్రజలు తీసుకెళ్లినా ప్రయోజనం శూన్యం. సంబంధిత అధికారులు తగిన చర్యలు చేపట్టకపోవడంతో ఎక్కడి మురికి నీరు అక్కడే యథేచ్ఛగా ఉండడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఇప్పటికైనా నీరున్న ఏరియాలో సైడ్ కాలువలు కట్టించి ఈ దుర్గంధం నుంచి తమను కాపాడాలని, లేకపోతే జబ్బుల బారిన పడతామని స్థానిక ప్రజలు బెబ్బెలెత్తుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల విధులకు వీడియో చిత్రీకరణకు మమ్మల్ని వినియోగించుకుని నేడు గాలికి వదిలేశారని గిద్దలూరు వీడియోగ్రాఫర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వీడియోగ్రాఫర్ మాట్లాడుతూ గత యాభై ఆరు రోజులు మేము కష్టపడి వీడియో చిత్రీకరణ నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించిన వేతనం మాకు చెల్లించమని కోరక జాప్యం చేయడంతో పాటు మాకు రోజువారీ వేతనం రెండు వేల ఒక వంద రూపాయలు ఇస్తామని కలెక్టర్ ఆదేశాలు ఉన్నాయి. కానీ ఇక్కడి ప్రభుత్వ అధికారులు మూడు షిఫ్ట్ల ప్రకారం మీకు ఇస్తామని, అది రోజుకు వెయ్యి రూపాయలు లాగా పెంచామని చెప్పారు. ఎన్నికల విధుల్లో మా యొక్క ట్రావెలింగ్ మరియు భోజన ఖర్చులు మేమే పెట్టుకున్నామని మొరపెట్టుకున్నారు. మా సొంత ఖర్చులు వెచ్చించి సీజన్లో పెళ్లి ప్రోగ్రాంలు కూడా వదులుకొని ఎలక్షన్ విధుల్లో పాల్గొని ఎక్కడా ఏ విఘాతాలు లేకుండా పూర్తి చేశామని చెప్పారు. యాభై రోజులు మేము చేసిన పనికి వేతనం ఇవ్వమని అడగ్గా ఇంకా రాలేదని రోజు అలానే చెప్పుకుంటూ కాలం వెళ్ళబుచ్చారు. ఎన్నికలు కూడా అయిపోయాయి. ఇప్పటికైనా మా ఇబ్బందిని ప్రతిరోజు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నా మా మీద చిన్న చూపు చూస్తూ అధికారులు కాలయాపన చేస్తున్నారు. ఇప్పటికైనా మాకు తగిన న్యాయం చేసి మాకు రావాల్సిన పైకము కలెక్టర్ ఆర్డర్ ప్రకారం ఇవ్వాలని డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని చెప్పుకొచ్చారు.
ఎలక్షన్ విధుల్లో గవర్నమెంట్కు సపోర్ట్ చేస్తూ మేము పనిచేయటం జరిగింది. అయితే ఈనాడు అధికారులు స్పందించే తీరు చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే మేము ఎయిట్ అవర్స్ సాధారణ కాలంలో గత ఎన్నికల్లో ఇచ్చినంత రేటు కూడా మాకు ఈ సంవత్సరము ఇవ్వటం లేదు.
గత గత ఎన్నికల్లో పద్దెనిమిది
ఎందుకంటే గత ఎన్నికల విధుల్లో అందరము పనిచేయటం జరిగింది.
పద్దెనిమిది వందలు.
అక్కడ ఇచ్చినటువంటి వేతనం కూడా సరిపోదగ్గ వేతనము మాకు ఈ సంవత్సరం చాలా అన్యాయకరంగా, దారుణంగా మోసం చేయటం జరిగింది అధికారులు. ఎందుకంటే మేము ఎలక్షన్ డేటు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మీరు ఎంత చెల్లిస్తారు, ఎంత ఇస్తారు మాకు అని చెప్పేసి మేము అడుగుతూనే ఉన్నాం. అయితే అధికారులు మా మమ్మల్ని తప్పుదోవ పట్టించి మేము ఇస్తాము, కలెక్టర్ గారి నుంచి ఆర్డర్ వస్తుంది, కలెక్టర్ గారి నుంచి పేపర్ వస్తుందని మభ్య పెడుతూ ప్రతిరోజు కాలక్షేపం చేస్తూ అలాగే ఎలక్షన్స్ పూర్తయ్యేంత వరకు మాతో విధులు నిర్వహించుకున్నారు. మేము ఎన్నో కష్ట నష్టాలు కోర్చి సొంత డోబు జోబులో నుంచి పెట్టుబడులు పెట్టుకొని కూడా కెమెరాలు పెట్టుకొని మేము ప్రోగ్రామ్స్ లాస్ చేసుకొని కూడా మేము పనిచేయటం జరిగింది. అయితే ఈరోజు సాధారణ కాల కాల ప్రమాణం ప్రకారము వాళ్ళు ఇచ్చిన ఆర్డర్లో రెండు వేల ఒక వంద చొప్పున మాకు పే చేస్తామని ఫస్ట్ ఇచ్చి ఉన్నారు ఆర్డర్లో. అయితే షిఫ్ట్ల వారీగా వీళ్ళు డివైడ్ చేసి ఎయిట్ అవర్స్కి వెయ్యి రూపాయలే ఇస్తామని చెప్పేసి అధికారులు చెప్పడంతో మేము ఆవేదన చెందుతున్నాం. ఇది మాకు న్యాయం చేయాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. వారికి ఎన్నిసార్లు విన్నవించినా కానీ, ఎన్నిసార్లు మనవి మనవి చేసుకున్నా కానీ వారు సరైన సమాధానము వారి నుంచి రాకపోవడంతో మేము ఈరోజు ఇలా చేయవలసిన పరిస్థితి మాకు ఏర్పడింది. మీరు అర్థం చేసుకోవాలి దయచేసి. మాకు ఉన్న జీవనాధారము, ఏకైక ఆధారము ఇది ఒక్కటే. వీడియోగ్రాఫర్స్, ఫోటోగ్రాఫర్స్, మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం కాదు, మేము ఏ జీతాలకు పనిచేసే వాళ్ళం కాదు. వీటి ద్వారానే మా జీవనం కొనసాగించుకోవాలి, మా కుటుంబాలు పోషించుకోవాలి, మేము వీడియోలు, మా షాపులు రెంట్లు కట్టుకోవాలి. ఇలాంటి కష్ట నష్టాలకు ఎన్నో ఓర్చి కూడా మేము గవర్నమెంట్కు సహకరిస్తే మీరు తీరా పని అయిపోయిన తర్వాత ఇంత అన్యాయంగా మమ్మల్ని చూడటం అనేది అది దారుణం. ఇది ఎంతో దుర్మార్గమైన చర్య. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి మా మీద దయ ఉంచి కనికరించి మాకు ఒక న్యాయం చేసి ఖచ్చితంగా రెండు వేల ఒక వంద ప్రకారము ఖచ్చితంగా మాకు అమౌంట్ ఎన్ని రోజులైతే పనిచేసి ఉన్నామో అన్ని రోజులకు మాకు ఖచ్చితంగా ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం. అధికారుల దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ విషయం పైన అధికారులు స్పందించవలసిందిగా మనవి చేస్తున్నాం. Thank you.
ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం గ్రామాలు సహితం పరిశుభ్రంగా ఉండాలనే లక్ష్యంతో క్లీన్ ఆంధ్రప్రదేశ్ పేరుతో ప్రత్యేక చర్యలు తీసుకుంది. కానీ క్లాప్ అమల్లో అధికారులు అలసత్వం వహిస్తున్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండల కేంద్రంలో గ్రామంలోని చెత్తా చెదారం పారిశుధ్యం కోసం కేటాయించిన ఆరు పారిశుధ్య రిక్షా బండ్లు మరమ్మతులకు గురై మూలన పడి సంవత్సరం గడుస్తున్న అధికారులు మాత్రం ఈ పారిశుధ్య బండ్లను పట్టించుకున్న దాఖలా లేవు. ఒక్కొక్క పారిశుధ్య రిక్షా బండి సుమారు ఇరవై ఆరు వేల రూపాయల విలువ ఉంటుంది. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి మూలన పడిన ఆరు పారిశుధ్య రిక్షా బండ్లను మరమ్మతులు చేపించి ఆ బండ్లను వాడుకలోకి తేవాలని పలువురు కోరుతున్నారు. ఇవి ఇప్పటివరకు నబిల్చిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.